ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తరువాత ఈ యొక్క కన్యారాశి వారి గృహముల యందు, వ్యాపార సంస్థల యందు ఆనందోత్సాహాలు వెర్రివెల్లుతూ ఉంటాయి. నూతన పరిచయములు ఏవైతే జరుగుతాయో అవి కొంత మంచిని చేస్తాయి, కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి అత్యుత్సాహముతో పరిచయాలను దృఢపరుచుకుని ఇబ్బంది పడకండి. ఈ యొక్క పౌర్ణమి తర్వాత అవగాహన లేనటువంటి ఉద్యోగములు కొన్ని నూతనముగా లభించేటువంటి అవకాశము నిరుద్యోగులకు ఉంటాయి. తొందరపాటుతో ఏదో చేద్దాములే, ఏదో అక్కడ మాయ చేద్దాములే అని ఆ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి మీరు ఇబ్బంది పడి ఆ వ్యవస్థని ఇబ్బంది పాలు చేయకండి. కాబట్టి రాని పనిని చేసి సంపాదించేటువంటి ధనము నిర్వీర్యమే. అలాగే నిరుద్యోగస్తులకి వారు ఏదైతే గనక వ్యాపారములు చేయాలనుకుంటున్నారో, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో, లేకపోతే ఫైనాన్స్ రంగంలోకి మారాలనుకున్నటువంటి వారికి మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకుని మీ కుటుంబంలో గతంలో ఎవరైనా ఇటువంటి పనులు చేసి ఉంటే వారి యొక్క అనుభవాన్ని తీసుకుని నిర్ణయాన్ని తీసుకుంటాం మంచిది. తద్వారా ఉపయుక్తమవుతుంది తప్ప నష్టపోరు. అలాగే పౌర్ణమి తర్వాత ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులు నూతన వాహనం కొనుగోలును కూడా చేయటం మనం గమనించవచ్చు. మీ ఆర్థిక స్థితి కొంత 80% మెరుగుపడుతుంది. అప్పులు ఏవైనా ఉంటే గనక ఈ సమయమునందున తీర్చుకుంటానికి చాలా మంచిది. ఆధ్యాత్మిక పరముగా మీ ధనాన్ని కొంత ఖర్చు పెట్టండి, తప్పదు. ఎందుకంటే ఏమీ లేనప్పుడు కొన్ని కొన్ని రోజుల పాటు ఆ దేవాలయం మీకు ప్రసాద రూపంలో అన్నాన్ని మీ యొక్క క్షుద్బాధని తీర్చింది. ఇప్పుడు ఆ దేవాలయానికి మీరు రుణం తీర్చుకోవాలి, ఆ గ్రామానికి మీరు రుణం తీర్చుకోవాలి, ఆ ప్రజలకి మీరు రుణాన్ని తీర్చుకోవాలి, ఆ గురువుకి మీరు సేవన చేయాలి.
కాబట్టి విస్మరించకండి. ఎంతో కొంత సనాతన ధర్మం కోసమై మీ ధనాన్ని ఖర్చు పెట్టండి. ముఖ్యంగా మీరు నమ్మి మీరు నడిచేటువంటి గురువో వ్యవస్థ ఉంటే వారికి సహకరించండి. అంతే తప్ప తిరుపతికి ఇస్తాను, శ్రీశైలానికి ఇస్తాను, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద ఆశ్రమాలకు ఇస్తాను అని ఎచ్చులు పోకండి. మీ ఊళ్ళో ఉన్నటువంటి గుడికి, మీ ఊళ్ళో ఉన్నటువంటి బడికి, మీ ఊళ్ళో ఉన్నటువంటి ఆశ్రమానికి, మీ ఊళ్ళో ఉన్నటువంటి అనాథ శరణాలయాలకి, మీ ఊరిలో ఉన్నటువంటి పాఠశాలలకి, మీ ఊరిలో ఉన్నటువంటి గోశాలలకి సహకారం అందించండి. కోపాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. పౌర్ణమి తర్వాత కోపగ్రస్తము ఎక్కువైనప్పుడల్లా కూడా చింతించాల్సి వస్తుంది. అలాగే ఈ మాసములో దూర ప్రయాణములు బాగా కలిసి వస్తాయి. ఎంతో ఆనందదాయకంగా ఉంటారు. సంక్రాంతి మహోత్సవాలు కన్యారాశి వారు దైదీప్యమానముగా నడుపుకుంటారు. ఆరోగ్యం జాగ్రత్త, సకాలములో మంచి భోజనాన్ని చెయ్యండి. సనాతన ధర్మ సేవని కన్యారాశి వారు ఈ మాసంలో ప్రారంభించటము చేయటము ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి జాతకులు పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.